శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పరిపూర్ణంగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం. చాలా చక్కటి ఈ సోమవారం అమావాస్య తర్వాత ప్రారంభమవుతున్న పాడ్యమి తిథిలో నుంచి వృద్ధి చంద్రుడికి ప్రారంభానికి మొట్టమొదట చంద్రుడు ఏడవ రాశిలో ఉండడం, శుక్ర నక్షత్రం భరణి నక్షత్రంలో ఉండడం చాలా శ్రేయస్కరం. అనుకున్న పనులు చాలా వేగంగా జరుగుతుంది. కొన్ని ఇబ్బందులు మానసిక ఒత్తిళ్లు కలిగిస్తాయి. ఎందుకంటే గ్రహాలలో సంపూర్ణంగా అమావాస్య తర్వాత చంద్రుడు వృద్ధి చంద్రుడికి వచ్చేటప్పుడు నిన్నటి రోజు జరిగిన కొన్ని సంఘటనలు ఈ రోజు కూడా కొనసాగుతూ ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉంటాయని గుర్తించుకోవాలి ముందు. అలాగే ఈరోజు శుక్ర నక్షత్రం ఉండడం వల్ల చాలా చక్కటి అనుభవంతో చాలా మనసు ప్రశాంతతగా ఉంటుంది. వేగంగా ఏ కార్యక్రమాలు మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కుటుంబంలో కర్తవ్యంతో ముందుకు తీసుకొని పోయి పనులు చేసుకునే అవకాశం మీకు సంపూర్ణంగా కలిగి ఉంటుంది. దూరదృష్టితో మీరు ఆలోచిస్తున్న కొన్ని కార్యక్రమాలన్నీ కూడా మీకు సానుకూలంగా రావడానికి అవకాశం ఉంటుంది. పెద్దవారితో స్నేహం చేయడం, దాని ద్వారా వచ్చే ఫలితాలు కూడా సానుకూలతంగా ఉంటుంది. ప్రేమ విషయాలలో విజయం పొందుతారు. ప్రేమ మీకు చిగురించడం ద్వారా మీ బంధాన్ని రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. ఈరోజు ఉర్రులు ఊగుతూ చాలా వేగంగా ఉంటారు. మంచి దుస్తులు వేసుకోవడం, మంచి ఆహారం తినాలనే కోరిక, అలాగే ఎక్కువగా స్నేహితులతో కలిసి సంతోషంగా ఉండాలని మీరు మొదటిగా ఈరోజే ఆలోచనలు చేసి పెట్టుకోవడం, మీకు ముందు రోజు నుంచే ఈ యొక్క ఆలోచనలు ఏర్పడతాయి. ఎప్పుడైనా కానీ శుక్ర నక్షత్రం అనేది వచ్చినప్పుడు సంగీతం, సినిమా అలాంటిది ఎక్కువగా ఉత్సాహపరుస్తూ మిమ్మల్ని సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా సంతోషంగా ఉండమని కోరుకుంటుంది. ఆర్థికంగా మీ దగ్గర డబ్బులు లేకపోయినా ఏదో ఒక రూపంలో మీకు డబ్బులు కలగడం వల్ల మీరు ఈరోజు సంతోషంగా ఉంటారని ఖచ్చితంగా చెప్పబడుతుంది. అలాగే కుజగ్రహం దశమ స్థానంలో ఉండడం వల్ల కొద్దిమందికి ఉద్యోగ విషయాలలో చాలా ఇబ్బందులు పడుతూ వాళ్ళు చేసుకున్న రిజైన్ లెటర్ తర్వాత ఒక కంపెనీ తర్వాత ఒక కంపెనీకి వెళ్ళాలని అనుకున్న వారు చాలా ఇబ్బందిగా ఉన్నారు. త్వరగా మీకు ఉద్యోగ ప్రయత్నంలో సానుకూలత వస్తుంది. దిగులు చెందకుండా ప్రత్యేకమైన ప్రయత్నాలు చేయండి.
చంద్రుడు రాబోతున్నారు. చంద్రుడు దశమ స్థానానికి వచ్చే లోపల మీకు మంచి ఫలితాలు అనేది కూడా కనబడబోతుందని ఖచ్చితంగా చెప్పబడుతుంది. అలాగే వ్యాపార రంగంలో ఆటుపోట్లుగా ఉన్నది, చాలా ఫైనాన్షియల్గా చాలా దెబ్బతిన్నారు. త్వరగా మీరు కోలుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడ మీరు చాలా వరకు పోగొట్టుకున్నారో ఆ సమస్యల నుంచి మీరు బయటపడడానికి కూడా అవకాశం అనేది ఖచ్చితంగా కనబడుతూ ఉంది. అందువల్ల వ్యాపార రంగాన్ని పరిపూర్ణంగా కొన్ని ఆధునికకరమైన విషయాలలో మీరు మార్పులు చేయాలి. అలాగే మీరు ఇంకొకరు పార్ట్నర్గా చేస్తున్న వ్యాపారాల్లో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. గవర్నమెంట్కి సంబంధించిన టెండర్ విషయాల్లో కూడా మీరు పాల్గొనడం చేసుకోవచ్చు. కాంట్రాక్ట్ పనులు కూడా ప్రారంభించండి. రైతాంగులకు కూడా ఇంకా రాబోయే రోజులు మంచి రోజులుగా ఉంటుంది. జరగబోయే రోజుల్లో రైతుకు సంబంధించిన పాడి పంటలు చాలా అభివృద్ధి స్థాయికి వస్తుంది. వాళ్ళు చేస్తున్న పంటకు విలువ పెరుగుతుంది. ధన సంపాదన అనేది లాభాల పంట అనేది పండబోతుంది. త్వరగా మీరు మంచి రోజులు చూడబోతున్నారు. అత్యంత వేగంగా మీరు జీవితంలో మార్పులు కూడా కనబడబోతుంది. అలాగే విద్యార్థులకి విద్యకి సంబంధించిన విషయాల్లో పరిపూర్ణత ఉన్నది. అందువల్ల వాళ్ళు విద్య పైన చాలా శ్రద్ధతో ముందుకు పోయే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ భావాలని గమనించి గురువులచే సూచనల పరంగా విద్యని అభివృద్ధి పరుచుకునేదానికి ఈరోజు ఒక సదా అవకాశం ప్రారంభమైనట్లు మీరు గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు ప్రత్యేకంగా చాలా కొద్దిమందికి ఇబ్బందులు కలిగించుంటాయి. దాంట్లో నుంచి మీరు మార్పు కలుగుతూ బయటపడడానికి అవకాశం ఉంటుంది. మానసికంగా కొద్దిగా కృంగిపోయారు. త్వరగా మీరు తేరుకునే అవకాశం ఉంటుంది. చాలా వరకు కొన్ని అపజయాలతో ఇబ్బందుల్లో నెట్టబడారు. బయటపడడానికి కూడా అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పబడుతుంది. అలాగే స్త్రీలకి ప్రత్యేకంగా చాలా వరకు ఈరోజు సానుకూలంగా ఉంది. దైవ దర్శనం ద్వారా మీ కుటుంబంకి చాలా వరకు మీరు తోడుగా ఉండి కుటుంబాన్ని అభివృద్ధిపరిచే విషయాల్లో ఎప్పుడూ ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్తుంటారు. మీ ఆరోగ్య విషయం కానీ, మీ ఉద్యోగ విషయంలో కానీ, మీరు వ్యాపార రంగంలో కానీ అభివృద్ధి పరుస్తూ ముందుకు రావాలి. రాబోయే రోజుల్లో కుటుంబ కష్టాలు తీరిపోబోతాయి. సొంత ఇంటి కల నెరవేరబోతుంది. కొత్త ఆభరణాలు కొనుక్కునే అవకాశం ఉంటుంది. భవిష్యత్తు ప్రణాళికని అంచనా వేస్తారు. ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. అందువల్ల తులారాశి వారికి ఈరోజు శుక్ర నక్షత్రం అలాగే గ్రహస్థితి అనుగ్రహం చాలా బాగున్నాయి. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా చాలా సానుకూలంగా ఉండండి. మనసు ప్రశాంతతగా ఉండండి. సంతోషపరమైన విషయాలు, శుభవార్తలు అందుకుంటారు.